దేవుడి వాక్యం చూద్దాము. మరి ఏలీషా పనివాని కండ్లు తెరచుట అనే అంశం మీద వాక్యం చెప్పాలనుకుంటున్నాను. మరి రెండో రాజుల గ్రంథము ఆరో అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. యెహోవా వీడు వీడు చూస్తున్నట్లు దయచేసి వీని కండ్లు తెరవమని ఏలీషా ప్రార్థన చేయగా, యెహోవా పనివాని కండ్లు తెరుసును గనుక వాడు ఏలీషా చుట్టూ పర్వతములు అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూచెను. ఇక్కడ ఏలీషా దైవజనుడు ఉన్నాడు. ఆ దైవజనుడి దగ్గరికి మరి గెహజీ అనే పనివాడు కూడా ఉన్నాడు. అయితే సిరియా మరి రాజు మరి ఆ సేవకులు పిలిచి అంటున్నాడు, మనము ఇస్రాయేల్ రాజుతో వర్తమానం పంపించి యుద్ధం చేద్దాం అనుకున్నప్పుడు ఫలానా స్థలమైన మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు మరి ఇస్రాయేల్ రాజు పక్షాన్ని ఎవరు ఉన్నారు నాకు తెలియజేయండి అన్నప్పుడు, మన అంతఃపురమందు ఆనుకొనున్న ఏలీషా అనే ప్రవక్త అనే అతను ఇస్రాయేల్ రాజుకి మనం చేసిందంతా తెలియపరుస్తున్నాడు అని చెప్పినప్పుడు, మరి ఆయన దగ్గర మనుషులు పంపించి ఈ రాత్రి ఆయన ఎక్కడున్నాడో కనుక్కొని అని చెప్పినప్పుడు, మరి మనుషులు వెళ్ళినప్పుడు గు గుర్రాలు రథాలతోటి ఆ రాత్రి నలుదిక్కులు కూడా చుట్టుముట్టేశారు. ఆ నలుదిక్కులు కూడా చుట్టుముట్టేసినప్పుడు అక్కడ పదిహేనవ వచనంలో చూస్తే, దైవజనుడైన అతను పనివాడు పెండ్లకడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములు రథములు గల సైన్యము పట్టణము చుట్టూ ఉండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యా నా ఏలినవాడా, మనము ఏమి చేసేదము ఆ దైవజనుడితో అనగా, అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పును. ఏలీషా చెప్తున్నాడు, పెండ్లకాడ గెహజీ లేచి చూడబొడికి ఆ గుర్రాలు రథాలతో నలుదిక్కులు కూడా చుట్టుముట్టేశారంట. మరి చుట్టుముట్టేసినప్పుడు భయపడిపోయాడు. ఎందుకంటే గెహజీ ఎదుట ఏలీషా కార్యాలు చూస్తున్నాడు, దేవుడు చేసిన కార్యాలు. అయినప్పటికీ భయం కలిగింది తనకి ఆ ఆ జనాలు చూసి, ఆ రథాలు చూసి. అప్పుడు ఏలీషా అంటున్నాడు, వారికంటే మన పక్షాన్ని ఉన్నవాడు అధికులై ఉన్నారు కాబట్టి భయపడవద్దని చెప్పి ఏలీషా ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఏం ప్రార్థన చేస్తున్నాడంటే, ఈ గెహజీ కళ్ళు తెరిచినట్టుగా మరి కార్యం చేయమని ప్రార్థన చేసినప్పుడు, మరి ఆయన కళ్ళు తెరిచిన వెంటనే చూస్తే మరి ఆ గుర్రాలు రథాలు చుట్టూ కూడా అగ్ని చేత మరి నిండి ఉండడం చూశాడు. మరి రెండో ప్రార్థన చేశాడు. ఆ దండువారు సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులకు అంధత్వంతో మొత్తమని యెహోవాని వేడుకొనగా ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారికి అంధత్వంతో మొత్తును. అంటే దండువారు కూడా ఫస్ట్ ప్రార్థన గెహజీ కనులు తెరవ తెరవబడాలని ప్రార్థన చేశాడు. దేవుడు వెంటనే ఆలకించి ఆ ఆ గుర్రాలు రథాల చుట్టూ అగ్ని కంచి వేయడం చూశాడు. మరి ఆ దండువారు సమీపించి వస్తున్నప్పుడు వాళ్ళకి అంధత్వం అంటే కళ్ళు కనపడకూడదు, వాళ్ళకి మార్గము పట్టణము తెలియకూడదని మరి ఎలీషా ప్రార్థన చేసినప్పుడు మరి రెండో ప్రార్థన కూడా దేవుడు ఆలకించి మరి అంధత్వం కలగజేశాడు. అప్పుడు ఇరవై పంతొమ్మిదో వచనంలో అంటున్నాడు, అప్పుడు ఎలీషా ఇది మార్గం కాదు, ఇది పట్టణము కాదు, మీరు నా నా వెంట వచ్చిన వెడల మీరు వెతికిన వారి వద్దకే మిమ్మల్ని తీసుకొని పోదని వారితో చెప్పి షోమ్రోను పట్టణముకు వారిని నడిపించెను. మీరు ఏ ఇశ్రాయేలు రాజునైతే వెతుకుతున్నారో మరి ఆ రాజు దగ్గరికి నేను తీసుకెళ్తానని చెప్పి ఆయన తీసుకెళ్ళినప్పుడు మార్గం కనపడలేదు, పట్టణం కనపడలేదు. ఆయన తీసుకెళ్ళి ఆ షోమ్రోను పట్టణానికి నడిపించినప్పుడు అక్కడికి వచ్చాడు. అక్కడ ఇరవై వచనం చూస్తే వారు షోమ్రోనులోనికి వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు చూచున్నట్లు వీరి కన్నులు తెరవమని ప్రార్థన చేయగా యెహోవా వారు కన్నులను తెరిచి తెరుసు చేసిన గనుక వారు తను షోమ్రోను మధ్య ఉన్నాడని తెలుసుకొనును. మరి మూడో ప్రార్థన ఏం చేశాడంటే, ఎప్పుడైతే షోమ్రోను పట్టణానికి నడిపించాడో ఆ పట్టణముకు రాగాలన మళ్ళీ ప్రార్థన చేసి వీడు కన్నులు తెరవాలని. అప్పుడు ఇశ్రాయేలు రాజు అంటున్నాడు, వీళ్ళు చూసి ఆయనకు విరోధస్తులైన వారు సిరియా రాజు ప్రజలు వచ్చారు కాబట్టి వీడిని కొట్టిదమా అని ప్రభు మరి ఎలీషాని అడుగుతున్నాడు. అంతటా వారిని పారదూసి, నాయన వీడిని కొట్టిదనా కొట్టిదనా అని ఎలీషాని అడగగా అతడు, నీవు వీడిని కొట్టవద్దు, వీడిని నీవు కత్తి చేత కానీ వింటి చేత కానీ నీవు చెరపట్టిన వారైనా కొట్టుదువా? వారికి భోజనం పెట్టించి వారు తిని త్రాగిన తర్వాత యజమాను వద్దకు వెళ్ళుదురని చెప్పును. వాళ్ళు కొట్టవద్దు, తిట్టవద్దు, ఏ విధంగా కూడా భయపెట్టొద్దు. ఎందుకంటే నీ శత్రువుల ఎదుట నీకు భోజనం సిద్ధపరుస్తానని దేవుడు చెప్పాడు కాబట్టి మరి నీ శత్రువుని నీ దగ్గరకు వచ్చినప్పుడు వాడిని కొట్టొద్దని చెప్తున్నాడు. భోజనం పెట్టి తన యజమాని వద్దకి వెళ్ళుదురని చెప్పినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ ఇరవై మూడవ వచనంలో అతడు వారి కొరకు విస్తారమైన భోజన పదార్థములు సిద్ధపరచగా వారు అన్నపానములు పుచ్చుకొని రా మానిపోయిను. ఏదైతే ఇశ్రాయేలు రాజు మీద మరి యుద్ధం చేయాలని సిరియా రాజు ప్రజలు ఎంతో ప్రయత్నం చేసినప్పటికీ ప్రతి ప్లాన్ కూడా మరి ఎలీషా మరి సిరియా రా ఇశ్రాయేలు రాజుకి చెప్పుతూ తప్పించాడు. మరి ఆ మార్గం తెలుసుకొని మరి ఈయన ఎలీషా దగ్గరికి మనుషులు పంపించినప్పుడు దేవుడు మరి ఎలీషా గెహజీ భయపడిపోయాడు. కానీ ఎలీషా ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి మూడు విధాల ప్రార్థన చేశాడు. ఫస్ట్ ప్రార్థన పనివాడు కళ్ళు తెరవాలని దేవుడు కార్యం. రెండో ప్రార్థన దండువారు కళ్ళు ఆ అంధత్వము కలగాలని అన్నాడు. మరి మార్గం తీసుకొచ్చి సోమరపట్నం నడిపించినప్పుడు మూడో ప్రార్థన ఆయన కళ్ళు తెరవమన్నాడు. అందుకే శత్రువులు భోజనం పెట్టి పంపించాడు. కాబట్టి మరి శత్రువులను మిత్రులుగా దేవుడు చేశాడు. పగ ఇంకా సిరియా రాజు ఇంక ఎన్నడూ ఎప్పుడు కూడా మరి ఇస్రాయేల్ రాజు ప్రజల దగ్గరికి రాకుండా మానివేశాడంట. అందుకే అంటున్నాడు, నువ్వు ప్రేమతో శత్రువుని జయించాలి కానీ పగతో శత్రువుని ఎప్పుడూ జయించలేవు. ప్రేమ అన్నిటినీ కప్పుతుంది, పగ అన్నిటినీ రేపుతుంది. మన శత్రువులు మన ఎదుటికి వచ్చినప్పుడు నువ్వు పగ తీర్చుకోవడం నీ వంతు కాదు, కానీ పగ తీర్చుకున్నాడు దేవుడు వంతు. నువ్వు కేవలము నువ్వు ప్రార్థన చేయాలి, పని చెయ్యాలి, అంతవరకే. తన తర్వాత క్రియారూపం ఎవరు చేస్తారంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు చేస్తాడు. అందుకే ఎలీషా ఇస్రాయేల్ రాజు కొట్టుదునా అని అడిగినప్పుడు కొట్టవద్దు, అన్నం పెట్టేసి పంపించన్నాడు. ఆ అన్నం పెట్టాడు. అందుకే భోజనం పెట్టాడు. కాబట్టి శత్రువులు మిత్రులుగా చేసి కార్యం జరిగించాడు. మనము కూడా మనకు తెలియలేని ప్రజలు మనకు కొన్ని సంవత్సరాల నుంచి కీడు చేయాలని తలపెట్టిన వారు మన ముందుకు వచ్చినప్పుడు వారు మన కీడు చేయకూడదు, కీడుకు ప్రతి కీడు చేయకూడదు. కానీ ప్రేమతో ప్రేమ ద్వారాగా శత్రువులు మనం జయించడానికి దేవుడు వాక్యం పట్టుకొని దేవుడు ప్రేమ మనలో ఉంటే ఆయన ప్రేమ స్వరూపి కూడా ప్రేమ లేని వాడు నావాడు కాదు. ఆయన ప్రేమ ఉంటే మన పొరుగు వారిని ప్రేమిస్తాం, మన